Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ బంగాళాదుంపల ఫ్రై. ఈ ఫ్రై చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. త్వరగా కూడా అయిపోతుంది. కావాల్సిన పదార్థాలు, తయారీ ప్రాసెస్ చూద్దాం. కావాల్సినవి బంగాళదుంపలు, కొత్తిమీర, ఎండుమిర్చి, వెల్లుల్లి, మినప్పప్పు, శనగపప్పు, సాల్ట్, ఆయిల్, పసుపు, కొబ్బరి, పుట్నాల పప్పు. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, వెల్లుల్లి, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పప్పులను మాడనివ్వకుండా స్లోగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. బంగాళదుంపలు వేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత సాల్ట్, పసుపు పొడి వేసుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఈలోపు మనం ఒక పౌడర్ని రెడీ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, పుట్నాల పప్పు, వెల్లుల్లి వేసుకొని ఇలా పౌడర్ని రెడీ చేసుకోవాలి. బంగాళదుంపల్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత బంగాళదుంపలు ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం రెడీ చేసుకున్న పౌడర్ని వేసుకోవాలి. పౌడర్ని వేసుకొని బాగా కలుపుకొని సాల్ట్ని చెక్ చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, బంగాళదుంపల ఫ్రై రెడీ అయిపోయింది. చాలా ఈజీగా అయిపోతుంది, త్వరగా కూడా చేసేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.